श्री गणेशाय नमः।
పైనకి వచ్చి ఇక్కడ ఎయిర్పోర్ట్ పైన అయితే దింపుతాం కదా, ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు పికప్ డ్రాప్ పాయింట్ అయితే దింపుతాం కదా, ఇట్లనే కిందకి వెళ్ళిపోవాలన్నమాట. డ్రాప్ చేసి అక్కడ కింద పార్కింగ్ ఉంటుంది. ఎందుకంటే కొందరు అడిగారు అనమాట, airport pickup point drop point ఎక్కడ చూపియనని ఫుల్ వీడియో పెట్టమన్నారు. అట్లనే వీడియో తీస్తున్నా. అక్కడ పైన డ్రాప్ చేసేసి ఇక్కడ కిందకి వెళ్ళిపోవాలి స్ట్రేట్. ఇక్కడ ఇట్లా మన అమౌంట్ ఇట్లా ఏం కట్టాల్సిన అవసరం లేదు. అండ్ అట్లనే స్ట్రైట్ కిందకి వచ్చేసేయాలి. ఈ రౌండ్ సర్కిల్ దగ్గర మనం రైట్ తీసి స్ట్రైట్ వెళ్ళిపోవాలన్నమాట. రైట్ తీసుకోవాలి ఇక్కడ. ఇట్లా రౌండ్ సర్కిల్ దగ్గర అయితే రైట్ తీసుకొని స్ట్రైట్ వెళ్ళిపోవాలా. అండ్ మనం పికప్ పార్కింగ్లోకి వెళ్ళాలంటే ఇక్కడ వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోవాలా. ఇక్కడ ఉంది కదా లెఫ్ట్ క్యాబ్ వెళ్తుంది కదా, అక్కడ వెళ్తే మనకి క్యాబ్ పార్కింగ్ ఉంటుంది. నాకైతే ఇప్పుడు బుకింగ్ పడింది కాబట్టి అక్కడైతే వెళ్తాను. నాకు లోపల అయితే పార్కింగ్ ఉంటుంది మొత్తము. నాకు ఇప్పుడు బుకింగ్ అయితే ఇచ్చిండు, లోపలికి అయితే వెళ్ళిపోతున్నా, చూపిస్తా చూడండి. అండ్ అక్కడ లోపల పార్కింగ్ వెళ్ళినాక మళ్ళీ ఎగ్జిట్ అయితే అక్కడ రౌండ్ అక్కడ లోపలికి వెళ్ళి ఉంటుంది. ఆ లోపలికి వెళ్ళి వచ్చి ఇక్కడ వెళ్తాం అనమాట. మనం ఏంటి అక్కడ వెళ్ళిందేమో లోపలికి వెళ్ళాలి రూటింగ్, ఇక్కడ ఏమో బయటకు వచ్చి ఆ క్యాబ్ వెళ్తుంది చూడు ముందర, క్యాబ్లు వస్తున్నాయి లోపలికి వెళ్ళి, అక్కడికి వెళ్ళి బయటికి రావాలా, అట్లా స్ట్రైట్ వెళ్ళిపోవాలన్నమాట. ఇక ఇంకా ఫస్ట్ ఇంకొక సర్కిల్ వస్తే ఫస్ట్ సర్కిల్ ఉంటుంది, ఆ సర్కిల్లో రైట్ టర్న్ తీసుకోవాలి, రైట్ సైడ్ వెళ్ళిపోవాలా. రైట్ సైడ్ తీసుకొని స్ట్రైట్ లోపలికి వెళ్ళిపోవాలా. ఈ సర్కిల్ దగ్గర రైట్ తీసుకోవాలన్నమాట. మనం పార్కింగ్లోకి వెళ్ళి ఎగ్జిట్ అయినామంటే మనకి ఫస్ట్ సర్కిల్గా రైట్ తీసుకొని లోపలికి వచ్చేసేయాలి. ఇట్లా స్ట్రైట్ లోపలికి వెళ్ళిపోవాలి.
ఇప్పుడు కొత్తగా Ola Uber pickup point, pickup zone అని పెట్టారు. చేంజ్ అయిందేమో pickup point అయితే మీకైతే చూపిస్తా ఉండండి. నేను రాక దాదాపు ఒక 10-15 డేస్ అవుతుందేమో ఎయిర్పోర్ట్ రాక. చేంజ్ అయింది పికప్ లొకేషన్. ఇంతకుముందు అట్లా ముందుకెళ్ళి ఆ సెక్యూరిటీని దాటి ముందుకెళ్ళి రైట్ తీసుకునేటోళ్ళము. ఇప్పుడైతే మళ్ళీ ఆ సెక్యూరిటీ దగ్గరనే రైట్ తీసుకొని మళ్ళీ ముందుకు వచ్చి లెఫ్ట్ తీసుకోవాలా. ఇంతకుముందు అక్కడ టోల్ ఉంటుంది, టోల్ దగ్గర మనం టికెట్ తీసుకొని వచ్చేటోళ్ళము. ఇవి ఆ టోల్ గిట్ల ఏం లేదు. మళ్ళీ లోపల ఎట్లా ఉంటుంది, ఇంతకుముందు అక్కడ ఎంట్రీ దగ్గర మన టోకెన్ తీసుకునేటోళ్ళము, అక్కడ బటన్ నొక్కితే టోకెన్ వస్తుండే. ఇప్పుడు టోకెన్ లేదు ఏం లేదు, డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం లోపలికి. ఇవి ఇప్పుడు నాకు కూడా కొత్తగానే అయింది. pickup point అయితే సేమ్ ఉంటుంది అదే, కాకపోతే టోకెనే కొత్తగా ఉంది. ఇప్పుడు టోకెన్ గిట్ల ఏం తీసుకోలేదు. లోపలికి వెళ్ళాక అయితే అడుగుదాం ఉన్నానా. ఇట్లా స్ట్రైట్ ముందుకు వచ్చేసేయాలి. అక్కడ ఆ సెక్యూరిటీ దగ్గర రైట్ తీసుకొని, ఆ సెక్యూరిటీ దగ్గర చేంజ్ చేసారు వెళ్ళడం అయితే. మళ్ళీ స్ట్రైట్ ఓనీగా ఉంటుందా లేకుంటే లెఫ్ట్ రైట్ తీసుకుంటుందా తర్వాత తెలియదు అనమాట. నేను చేంజ్ చేస్తే ఒకవేళ చేంజ్ చేసినా చేయకపోయినా సెక్యూరిటీ దగ్గరనే రైట్ తీసుకోవాలన్నమాట. సెక్యూరిటీ దగ్గర లేకుంటే సెక్యూరిటీని దాటి ముందుకు రాగానే రైట్ తీసుకోవాలా. స్ట్రైట్ వెళ్ళిపోవద్దు. మళ్ళీ స్ట్రైట్ వెళ్ళిపోతే మనము పికప్ దానిలోకి వెళ్ళి వచ్చేస్తాం, పైకి వెళ్ళిపోతాం అనమాట. రైట్ తీసుకొని ముందుకు రావాలి. ఇక్కడ ఎగ్జిట్ ఉంది, ఇంతకుముందు ఎగ్జిట్ అయితే ఉంది ఇక్కడ. ఎగ్జిట్ దగ్గర లెఫ్ట్ తీసుకోవాలా. లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ లోపలికి వస్తాం, డీ పార్కింగ్ అని. అండ్ ఇక్కడ చూడండి ఓలా బోర్డు ఉంది చూడండి. ఇక్కడ నుండి అయితే లోపలికి వెళ్ళిపోవచ్చు. చూద్దాం బండ్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా చూద్దాం. నాకైతే ఎమ్మడే వచ్చింది బుకింగ్ అయితే. ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవాలి. అబ్బా మనోడు షార్ట్ కట్లో ఉరికొచ్చిండు. యాక్చువల్లీ ఇట్లా రావద్దు, ఓని మనోడని వదిలేస్తున్నాను నేను. ఇది మన వాళ్ళది, అది వేరే క్యాబ్ కూడా. ఓలా క్యాబ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. మొత్తం లైన్ కట్టినాయి. మరి ప్రైమ్ అనవసరంగా నేను ప్రైమ్ తీసుకున్నా. యాక్చువల్లీ ప్రైమ్ తీసుకోవద్దు, మర్చిపోయినా నేను. ప్రైమ్ తీసుకున్నా, అనవసరంగా వెయిట్ చేయాలి గంటలు గంటలు. మొత్తానికైతే ఓలా పార్కింగ్కి అయితే వచ్చేసినాం. టోకెన్ చేంజ్ చేసిరాడా?
లేదా టోకెన్ తీసుకోలేదా?
ఇక్కడైతే మనకు టోకెన్ ఇస్తారు. మనకి టోకెన్ అయితే ఇస్తుంది. ఎగ్జిట్లో స్కాన్ చేస్తే గేట్లో ఇస్తుంది అనమాట. పైకి మనం ఎగ్జిట్ వెళ్ళిపోవచ్చు. బండ్లు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. ఇదే ఓలా pickup point.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.